నువ్వెందుకు గగన్ గురించి ఆలోచిస్తున్నావో నాకు అర్థం కావట్లేదు. అయినా ఇప్పుడు మంచివాడని నువ్వందరికీ చెప్తావా? కానీ ఇందు కాబోయే భర్తను అలా కొట్టడం మాత్రం తప్పు. అందుకే క్షమాపణ చెప్పాలి. ఇక నువ్వు ఎవరితో డిస్కషన్ చేయకుండా ఉండడమే మంచిది బేబీ. ముందు నువ్వు ఇక్కడ నుండి వెళ్ళు. అది కాదు మామ్, వెళ్ళమన్నానా అని అనగానే అక్కడ నుండి నక్షత్ర వెళ్ళిపోతుంది. మరోవైపు కృష్ణప్రసాద్ మాత్రం దీర్ఘంగా ఆలోచిస్తూ మందు తాగుతూ ఉంటాడు. వంశీ వాళ్ళ తండ్రి మాట్లాడిన మాటలు అవన్నీ గుర్తు చేసుకొని బాధపడిపోతూ అలా తాగుతూ ఉంటే, ఏంటి నాన్న జరిగిందంతా గుర్తు చేసుకొని బాధపడుతున్నారా? మరి ఏం చేయమంటారా? అసలు మీరు ఈ టైంలో తాగాల్సింది ఇది కాదు నాన్న, ఈ కూల్ డ్రింక్ కాదు అని అంటూ వెంటనే అక్కడే ఉన్న కూల్ డ్రింక్ని తీసుకొని తాగుతూ ఉంటాడు. రే ఏం చేస్తున్నావురా? ఏంటి నాన్న ఈ కూల్ డ్రింక్ ఇలా ఉందేంటి? అందులో నేను మందు కలిపానురా. అయ్యో అవునా నాన్న? అవునరా, ఏదో మూడ్ ఆఫ్లో ఉన్నాను అందుకే మందు తాగానురా. సరేలే నాన్న, నువ్వు కరెక్ట్ టైంకి వచ్చావురా. నువ్వు కూడా నాతో పాటు గగన్ దగ్గరికి రావాలి. ఎందుకు నాన్న పదే పదే ఆ ఇంటికి వెళ్తావు కదరా? నువ్వు నాతో ఉంటే కాస్త వాడైనా అర్థం చేసుకుంటాడు. అందుకే నువ్వు చెప్పినా కూడా వింటాడు కదా. అలా అని నువ్వు కూడా నాతో రావాలి. వంశీ మ్యాటర్ మాట్లాడాలి కదరా. నేనెందుకు నాన్న, మీరు వెళ్ళండి. వద్దు నాన్న, నేను ఉండటం బాగుండదు. లేదురా, నువ్వు ఉండాలి. నువ్వుంటే వాడు కూడా ఏమనడురా. అందుకే నిన్ను తీసుకొని వెళ్తాను. ముందు వాడితో మాట్లాడాల్సింది నువ్వే, ఆ తర్వాత నేను మాట్లాడతాను. అది కాదు నాన్న, ప్లీజ్ నాన్న, వద్దు. ఇక పద, ఆలస్యం ఇప్పటికే చాలా ఆలస్యమైంది. అప్పుడు వెంటనే చెర్రీ ఆలోచిస్తూ ఉంటాడు. ఇక చెర్రీ వెంటనే నడుచుకుంటూ రాగానే, ఏంట్రా అక్కడే ఆగిపోయావు, లోపలికి రా అంటే వస్తానన్నయ్య. అప్పుడు వెంటనే చెర్రీ రాగానే, ఏంటలా నిల్చొని మాట్లాడుతున్నావు, కూర్చో. ఏమో కూర్చున్నాక మళ్ళీ నువ్వు ఏంటి అసలు ఏం చెప్పాలనుకుంటున్నావో సూటిగా చెప్పు. ఏం లేదన్నయ్య, నువ్వు వంశీని కొట్టావంట కదా. అవును, అదే వాళ్ళ నాన్న వచ్చి కొట్టినందుకు నువ్వు క్షమాపణ చెప్పాలని అంటున్నాడు. లేదంటే ఈ పెళ్ళిని క్యాన్సిల్ చేసేస్తాడంట. నువ్వు వచ్చి క్షమాపణ చెప్తే బాగుంటుంది. అంటే కొట్టినందుకు క్షమాపణ అడుగుతున్నారు, లేదంటే క్యాన్సిల్ చేస్తానని అంటున్నారా? అవునన్నయ్య, ఇందు పెళ్ళి క్యాన్సిల్ అవుతుంది అంతే కదా, క్షమాపణేనా? అంతే అన్నయ్య, మరేం లేదు. సరే అయితే అని అంటూ వెంటనే చెంప చెడలుమని చెర్రిని పీకగానే గోడకు నతుక్కుంటాడు. పొయ్యి చెప్పు, క్షమాపణలు నేను చెప్పనని అని అనగానే ఒక్కసారిగా చెల్లి తలుచుకొని, అమ్మో నాన్న, నేను మాత్రం రాను నాన్న, కాబట్టి మనం వెంటనే వెళ్ళాలి, పదరా. వద్దు నాన్న, నేను చెప్పేది వినండి కాస్తైనా. నేను వినను, ముందు పద మనం వెళ్దాం అని అంటూ కార్ దగ్గరికి వచ్చి వెంటనే ఎక్కిస్తాడు. ఇక కృష్ణప్రసాద్ కారులో కూర్చోగానే, చెర్రీ కార్ నుండి దిగిపోతాడు. సారీ నాన్న, నేను ఇలా కార్ నుండి దిగటం నాకు బాధగానే ఉంది, కానీ మిమ్మల్ని అన్నయ్య తిడుతుంటే మాత్రం నేను చూడలేను, అందుకే కార్ దిగిపోయాను, నన్ను క్షమించండి నాన్న, ఏమనుకోకండి అని విధంగా అనుకుంటూ ఉంటాడు. ఇక మరోవైపు గగన్ ఇంటికి రాగానే, ఎరా త్వరగా దిగురా, నువ్వే కదా వాడి దగ్గరికి వెళ్ళి ముందు నువ్వు మాట్లాడు, ఆ తర్వాత నేను మాట్లాడతాను, ఏంట్రా ఇంత మాట్లాడుతున్నా ఏం సమాధానం రావట్లేదేంటి అని అంటూ డోర్ తీయగానే చెర్రి కనబడకపోయేసరికి వాడు జంపైపోయాడా అని అనుకుంటూ ఉంటాడు. ఇప్పుడు నేను ఇలా తాగి వెళ్తే అయ్యో అని అనుకుంటూ కృష్ణప్రసాద్ చూడగానే అంతలో శారద పూరి ఇద్దరు చూసి, ఏంటమ్మా ఇప్పుడు ఈ టైంలో వచ్చాడేంటి అని పూరి అనుకుంటూ ఉంటే, అమ్మ ఏంటమ్మా బయట ఏం చూస్తున్నారు, అక్కడే ఆగిపోయారేంటి అని అంటూ ఉంటే శారద మాత్రం ఏం సమాధానం చెప్పకుండా మౌనంగా కృష్ణప్రసాద్ని చూస్తూ ఉంటుంది. అంతలో గగన్ వెంటనే బయటికి వచ్చి చూసేసరికి, ఏంటమ్మా దారి మర్చిపోయి ఇలా వచ్చాడా ఏంటి, పదండి ఇంట్లోకి వెళ్దాం అని అంటూ ఇంట్లోకి వెంటనే వెళ్తూ ఉండగా, లేదురా దారి తప్పి రాలేదురా, నేను రావటం నీకు ఇష్టం లేదని నాకు తెలుసురా, కానీ నేను నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడడానికి వచ్చాను. నువ్వు నాతో మాట్లాడడానికి ఏదీ లేదు, నాతో నువ్వు ఏం మాట్లాడాలి? అది కాదురా, నువ్వు వంశీని కొట్టావంట కదా. అవును, వాడు చేసిన పనికి కొట్టకుండా ఊరుకోవాలా? వాడు ఏం చేశాడో తెలుసా? హోటల్కి తీసుకెళ్ళి ఇందుని, ఏంట్రా నువ్వంటుంది, రెస్టారెంట్కి కదా? కాదు, అందుకే కదా 4 తగిలిచ్చాను. అలాంటి వాడికి ఎంత కొట్టినా తక్కువే. కానీ ఇంట్లో అలా అనుకోవట్లేదురా, వాళ్ళు చెప్పే పద్ధతి వేరే ఉంది. ఇప్పుడు వాళ్ళ నాన్న వచ్చి ఎలాగైనా నువ్వు క్షమాపణ చెప్పాలని, లేదంటే ఈ పెళ్ళికి క్యాన్సిల్ చేస్తానని అంటున్నారు. ఇక తప్పక నీ దగ్గరికి రావాల్సి వచ్చింది. ఏంటి, నేను క్షమాపణ చెప్పాలా? నేను వాడికి క్షమాపణ చెప్పడమేంటి? వాడు నా కంటికి కనిపిస్తే తంతాను, కానీ క్షమాపణ మాత్రం ఎప్పటికీ చెప్పను. నువ్వసలు ఏం తండ్రివి, నాకే తండ్రివి కాలేవు. ఆ ఇంటికైనా ఆ ఇంట్లో మనుషులకైనా తండ్రివైనా అయ్యావు కదా, కనీసం వాళ్ళకైనా మంచి తండ్రిగా ఉండు. అయినా నువ్వు క్షమాపణ కోసం నా దగ్గరికి రావడమేంటి? నువ్వు అసలైన తండ్రివే అయితే ఈ పెళ్ళి క్యాన్సిల్ చేసి మరో మంచి సంబంధం చూసి పెళ్లి చేయి, అంతేకాడిని వాడికిచ్చి పెళ్లి చెయ్యకు. వాడికి నేను క్షమాపణ చెప్పడమేంటి? అది కాదురా, నీ కొడుకు వల్ల ఈ పెళ్ళాగిపోయింది అని అందరూ అంటుంటే ఏం చేయను, అందుకే వచ్చాను. అంతలో అలా దగ్గరగా మాట్లాడగానే, ఏంటి తాగావా, ఏం చేయమంటావురా, ఇంట్లో వాళ్ళు నీ దగ్గరికి వచ్చి ఏమని సమాధానం చెప్పాలో అర్థం కాక తాగాన్రా, ఏం చేయాలి? ఇక అప్పుడేమో నేనే సంబంధాన్ని చెడగొట్టానని ఇంట్లో వాళ్ళు అంటున్నారు. ఇప్పుడు నీ గురించి మాట్లాడుతుంటే వినలేక తాగాన్రా. అసలు ఇలాంటి పరిస్థితులు మనకే ఎందుకు వస్తున్నాయో అర్థం కావట్లేదు. నాకు మళ్ళీ మళ్ళీ గుర్తు చేసుకోవటం మా నాన్నని నాకు ఇష్టం లేదు. నీ కూతురు గురించి నువ్వు ఆలోచించటం మంచిదే, కానీ ఆ సంబంధం మాత్రం వద్దు. వేరే పెళ్ళి చెయ్యి, అంతేకాని నేను క్షమాపణ వచ్చి చెప్పను చెప్పను చెప్పను. అది కాదురా, ఆ ఇంట్లో వాళ్ళు ఈ పెళ్ళి జరగాలి, లేదంటే నీ వల్లే పెళ్ళి క్యాన్సిల్ అవుతుందని అంటున్నారా. ఏంటి వాళ్ళ వల్ల నేను క్షమాపణ చెప్పడమేంటి? అది మాత్రం ఎప్పటికీ జరగదు. మళ్ళీ ఈ విషయం గురించి మాట్లాడడానికి నా ఇంటికి రావద్దు. ముందు మీరు ఇక్కడ నుండి వెళ్ళిపోండి అని అనగానే అమ్మ పద అమ్మ వెళ్దాం అని అంటూ ఇంట్లోకి వెళ్తూ ఉంటే ఇక ఏం చేయాలో అర్థం కాక కృష్ణప్రసాద్ దీర్ఘంగా ఆలోచిస్తూ ఉండగా అదే సమయానికి భూమి వస్తుంది. మీరు మాట్లాడింది కరెక్టే అంకుల్, కానీ మీరు క్షమాపణ గగన్ని అడగుడు మాత్రం కరెక్ట్ కాదు. ఆయన మా కొట్టడం మాత్రం తప్పు లేదు. అవునమ్మా, ఆ విషయం నాకు తెలుసు, కానీ ఇంట్లో వాళ్ళకు తెలియదు కదా, వాళ్ళు మొండిగా ఉన్నారు, క్షమాపణ చెప్పాలి అని అంటున్నారు. ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు. ఈ పెళ్ళి కాకపోతే మాత్రం వాడి వల్లే కాలేదు అని అంటారు. అప్పుడు నేను ఈ పెళ్ళి సంబంధాన్ని చెడగొట్టినందుకు నన్ను వాడిపోసుకున్నారమ్మా. ఇప్పుడు వాడినంటుంటే నేనేం చేయాలో నాకేం అర్థం కావట్లేదు. అంతలో భూమి మాత్రం జ్యూస్ తీసుకొని గగన్ దగ్గరికి వస్తుంది. మీ నాన్నని తిట్టినందుకు మీరు బాధపడుతున్నారా? మీ కళ్ళలో ఆ బాధ కనిపిస్తుంది, కానీ మీరు మాట్లాడింది మాత్రం సూపర్ బాగుంది. మీరు వాడికి క్షమాపణ చెప్పడం ఏంటి? వాడు చేసిన పనికి మీరు మంచిగా చేశారు. అసలు ఆయన మాత్రం మీకు మీ గురించి బాధపడాలో ఆ ఇంట్లో వాళ్ళ గురించి బాధపడాలో అర్థం కావట్లేదు. కానీ నువ్వు తప్పు చేయలేదని, నువ్వు కొట్టడం మంచిదే అని ఆయన అనుకుంటున్నారు. ఆ ఇంటి మనుషులను బాధ పెట్టలేకే ఆయన వచ్చారు, కానీ మీ మీద నమ్మకం లేక మాత్రం కాదు. మీరు మాత్రం తప్పు చేయలేదు. అవతల వాళ్ళు కష్టాల్లో ఉన్నారని తెలిస్తే మాత్రం వాళ్ళు పడకపోయినా ఆడపిల్ల ఇబ్బంది ఉందంటే ఆ అమ్మాయిని మీరు కాపాడారు, ఆ అబ్బాయిని మాత్రం నాలుగు తన్నారు. సూపర్, అందుకే మీరంటే నాకు చాలా ఇష్టం అని భూమి అనగానే ఇక గగన్ అలానే చూస్తూ ఉంటారు. ఏంటేంటి ఏమన్నావు? నేనంటే నీకు ఇష్టమా అని అనగానే అప్పుడు వెంటనే భూమి ఏం చెప్పాలో అర్థం కాక కంగారు పడిపోతూ అలానే గగన్ని చూస్తూ ఉండిపోతుంది భూమి.